ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము 26వ అధ్యాయము అవతార నిర్ణయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కార్తీక పురాణము 26వ అధ్యాయము. దుర్వాసుడు చివరకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థించడం ప్రారంభించాడు. బ్రాహ్మణ శరణ్య, జగద్రక్షక, మధుసూదన, సుదర్శన చక్రము బాధ నుండి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైన చూడటానికి అలవిగాని నీ సుదర్శనాయుధము నన్ను వధించడానికి వస్తుంది. దాన్ని ఆపుచేయి. నీ భర్త అగ్రజుడైన అంబరీషునకు శాపం ఇచ్చి పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడము. పూర్వం భృగుమహర్షి నిన్ను వక్షాన తన్నగా దాన్ని ఓర్చుకున్నావు. ఆ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసంతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోని తపస్శాలిలో గొప్పవాడైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉన్నది. వేల్పులకు, సజ్జనులకు, విప్రులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేను ఎల్లప్పుడూ యుగ యుగాల్లోనూ అవతారాలు దాలుస్తుంటాను. ఓ తపసోత్తమ, నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషునకు శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణాల్లోనూ నిన్ను చూస్తున్నాడు. శత్రువులకు కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వారిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో నన్ను శరణు కోరాడు. నీవు తనకిచ్చిన శాపము నేను ధరించి 10 అవతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నాను. నీవు అతనికి 10 జన్మలు ఎత్తుతావని అన్న మాట కూడా అతనికి వినబడలేదు. నా మీదనే మనసుంచి తన శరీరాన్ని కూడా మర్చిపోయాడు. అతని హృదయంలో ఉన్న నేను అతని చెవి రంధ్రం వల్ల అవుదుగాక అన్న మాటలు విన్నాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుని కీడు కలగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వడానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దాన్ని అతడే వారించగల సమర్థుడు. నీవు వెళ్ళి అంబరీషుణ్ణి శరణు కోరుకో అని చెప్పాడు.
నీవు ఇచ్చిన శాపం ప్రకారము మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుని సంహరిస్తాను. కూర్మావతారం దాల్చి మందర పర్వతాన్ని ధరిస్తాను. వరాహ అవతారాన్ని పొంది లోకకంటకుడైన హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. అటు జంతువు ఇటు మనిషి కాకుండా నరసింహావతారమెత్తి హిరణ్యకశిపుని చంపుతాను. వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి గర్వాన్ని అణుస్తాను. పరశురామావతారమును కసాయి వాళ్ళ రాజులందరినీ నరుకుతాను. రామావతారాన రావణుని చంపుతాను. రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారాన పుట్టి పాపాత్ముడైన కంసుని వధిస్తాను. కలియుగంలో పాపాత్ముల్ని మోహింపజేసే నిమిత్తము పాషాండ మత బోధనార్థము బుద్ధుణ్ణవుతాను. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపడానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలు ఎత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను అని శ్రీ మహావిష్ణువు దుర్వాస మునితో అనెను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.